అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో రాముడు తాటకని చంపడం వరకు చూశాం. ఈ ఎపిసోడ్లో మారీచ సుబాహులని రాముడు ఎలా చంపాడో మీకు తెలుసా? విశ్వామిత్రుని యాగాన్ని రాముడు ఎలా కాపాడాడో మీకు తెలుసా? ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అన్నీ వివరంగా తెలుసుకోండి. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తాటక మరణించింది అనే శుభవార్త తెలిసి ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చారు. అందులో ఇంద్రుడు విశ్వామిత్రునితో ఇలా అంటున్నాడు.
బ్రహ్మర్షి, నిన్న మీరిచ్చిన బల, అతిబల అనే శక్తులతో రాముడు తాటకిని చంపగలిగాడు. దయచేసి మీ దగ్గరున్న అస్త్ర సంపదను రాముడికి ఇవ్వండి. ధర్మరక్షణకై ఉపయోగపడుతుంది కదా.
విశ్వామిత్రుడు అంగీకరించాడు. ఆలస్యం అవ్వడంతో ఆ రాత్రి అక్కడే తాటకవనంలో నిద్రపోయారు. మరునాడు ఉదయం నిద్రలేచారు. చేయవలసినటువంటి నిత్యకర్మ పూర్తి చేసుకున్నారు. విశ్వామిత్రుడు రాముడిని పిలిచి,
కూర్చోరామా. ఈ లోకంలో ఎవరికీ తెలియనన్ని దివ్యమైనటువంటి అస్త్రశస్త్రముల సంపద నీకు నేను ఉపదేశం చెయ్యాలనుకుంటున్నాను. స్వీకరించు.
అస్త్రము అంటే దానికి రూపం ఏమీ ఉండదు. ఒక గడ్డి పరకని తీసుకుని అభిమంత్రిస్తే ఆ దేవతా శక్తి ఆ గడ్డి పరకని పట్టుకొని ఎదుటివాడి మీదకి వెళ్ళి పడి చంపేస్తుంది, అంతే. ఆ విధంగా మంత్రముల చేత లొంగి ఉంటాయి. శస్త్రములు అంటే పైకి కనపడతాయి, కత్తి, గుణపం, గొడ్డలి ఇలాంటివి. అస్త్ర సంపదను అంతటినీ కూడా రామచంద్రమూర్తికి ధారపోసి ఎన్నో అస్త్రములను ప్రయోగించడం, ఉపసంహరించడం రెండిటినీ నేర్పాడు విశ్వామిత్రుడు. ఇప్పుడు ఈ అస్త్రాలకు సంబంధించినటువంటి మంత్రముల యొక్క అధిష్టాన దేవతలు రాముడికి వశవర్తులై చుట్టూ వచ్చి నించొని నమస్కారం చేశారు.
పైకి కనపడకుండా నాయందే స్మరణ రూపంగా ఉండండి. నేను ఎప్పుడెప్పుడు దేని అవసరం వస్తే దాన్ని స్మరిస్తాను. అప్పుడు మీరు నాయందు ప్రకాశించి పైకి వచ్చి మీ శక్తిని చూపించండి.
ఆ విధంగా విశ్వామిత్రుడు రాముడికి దివ్యాస్త్రాలను ఉపదేశించిన తరువాత మళ్లీ వారు తమ ప్రయాణం కొనసాగించారు. ఇంతలో వారికి ఒక ఆశ్రమం ఎదురుపడింది. ఆ ఆశ్రమం మంచి ఫలవృక్షాలతోనూ పూలతీగలతోనూ అత్యంత మనోరంజకంగా ఉంది.
గురువర్య, ఈ ప్రదేశం ఎంతో మనోహరంగా ఉంది.
మనం ఆ రాక్షస ప్రాంతం వదిలి వచ్చేసినట్టున్నాం. ఇంత మనోహరంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిది? నాకు తెలియజేయండి.
రామ, ఈ ప్రదేశంలోనే శ్రీమహావిష్ణువు వామనావతారంలో వచ్చారు. ప్రహ్లాదుని యొక్క మనవడు బలిచక్రవర్తి దేవతలందరినీ జయించి ముల్లోకాలను పరిపాలిస్తున్నాడు. ప్రహ్లాదుడికి శ్రీమహావిష్ణువు వరమిచ్చాడు, తన వంశంలో ఇంకెవ్వర్నీ చంపను అని. కనుక దానం పట్టి అది తీసేసుకోవడం కోసమని కశ్యప ప్రజాపతికి కుమారుడిగా ఉదయించి ఆ విష్ణువే వామనమూర్తిగా వచ్చారు. దానంగా మూడడుగుల స్థలం కావాలి అని అడిగి భూలోకం, ఆకాశం రెండు అడుగులలో కొలిచి మూడవ అడుగు బలిచక్రవర్తిపైన వేసి పాతాళానికి తొక్కారు. మళ్లీ దేవలోకం తిరిగి ఇంద్రుడికి ఇచ్చారు. ఆ తర్వాత వామనమూర్తి వచ్చి ఇక్కడే ఉన్నారు. అందుకే నాకు ఇంత ఇష్టం ఈ సిద్ధాశ్రమం అంటే. ఇక్కడ నా యాగం పూర్తి చెయ్యకుండా చేస్తున్నారు రాక్షసులు. ఈసారి ఆ యాగానికి ఇబ్బంది రాకుండా రక్షించవలసిన బాధ్యత నీది.
వీళ్ళని చూసిన మిగిలిన మహర్షులు వచ్చి లోపలికి ఆహ్వానించారు. మరుసటి రోజు యాగం మొదలు పెడుతున్నారు. విశ్వామిత్రుడు మౌనంలోకి వెళ్ళిపోయారు.
గురువర్య, మమ్మల్ని ఎక్కడ ఉండమంటారు? రాక్షసులు ఎక్కడి నుండి వస్తున్నారు?
విశ్వామిత్రులు మౌనదీక్షలో ఉన్నారు. ఈ యాగం ఏడు పగళ్ళు ఏడు రాత్రులు జరుగుతుంది. రాక్షసులు ఎప్పుడైనా రావచ్చు. అందుచేత మీరు అప్రమత్తంగా ఉండండి.
లక్ష్మణ, నేటితో విశ్వామిత్ర మహర్షి చేస్తున్న యజ్ఞం పూర్తవుతుంది. రాక్షసులు ఏ క్షణమైనా వచ్చి దాడి చేయవచ్చు. మనం మరింత అప్రమత్తంగా ఉండాలి.
దానికి లక్ష్మణుడు అలాగేనని తల ఊపి చుట్టూ పరిసరాలను మరింత తీక్షణమైన చూపులతో పరీక్షించసాగాడు. ఋషులు మంత్రాలు చదువుతూ యజ్ఞం చేస్తున్నారు. ఇంతలో ఊహించని విధంగా అగ్నిహోత్రంలోని అగ్నిజ్వాలలు ఒక్కసారిగా బొగ్గున పైకి లేచాయి. అది చూసి ఏదో జరగబోతుందని గ్రహించాడు రాముడు. అలా ఆలోచిస్తూ ఉండగానే ఆకాశం నుండి గట్టి శబ్దం వినిపించింది. మారీచుడు, సుబాహు అనే రాక్షసులు నల్లని మేఘాల రూపంలో ఆకాశమంతా అలుముకున్నారు. వారితో పాటు ఒక రాక్షస గుంపు కూడా ఉంది. దాంతో అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న వాతావరణం అంతా ఒక్కసారిగా భయంకరంగా మారిపోయింది. గాలులు బలంగా వీస్తున్నాయి.
ఆశ్రమంలోని మూగజీవులు కలకలంతో కేకలు పెడుతున్నాయి. ఆకాశం నిండా అలుముకున్న రాక్షసులు పైనుండి రక్తాన్ని యజ్ఞవాటిక మీద వర్షంలా కురిపిస్తున్నారు. రక్తం అగ్నిహోత్రంలో పడి మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇది చూసిన రాముడు భయపడలేదు. తన ధనస్సును ఎత్తి ఆకాశం వైపు గురిపెట్టి మానవాస్త్రాన్ని సంధించి వదిలిపెట్టాడు. ఆ అస్త్రం వెళ్లి సూటిగా మారీచుని వక్షస్థలాన్ని తాకింది. ఆ బాణం దెబ్బకి మారీచుడు నూరు యోజనముల దూరం ఎగిరి అక్కడ ఉన్న ఒక సముద్రంలో కుప్పకూలి పడిపోయాడు. అయితే అతడు చావలేదు, కేవలం స్పృహ తప్పాడంతే. రాముడు కావాలనే దయతలచి అతన్ని చంపలేదు. ఆ దృశ్యం చూసైనా మిగిలిన రాక్షసులు భయపడి వెళ్ళిపోతారు అనుకున్నాడు. కానీ వారు వెళ్ళకపోగా మరింత క్రోధంతో రాముడి మీద, అక్కడ ఉన్న మునుల మీద విరుచుకుపడసాగారు. రెట్టించి ఆ యజ్ఞాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది చూసిన రాముడు ఇక వీరిని ప్రాణాలతో విడిచిపెట్టి లాభం లేదనుకున్నాడు. అలా అనుకోని ఈసారి ఆగ్నేయాస్త్రాన్ని సుబాహు మీదకి ప్రయోగించాడు. సుబాహు వెంటనే గిల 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 తన్నుకుంటూ దూరంగా వెళ్ళి అరణ్యంలో పడి మరణించాడు. ఆ తరువాత మిగిలిన రాక్షసులను కూడా వాయువ్యాస్త్రంతో నాశనం చేశాడు రాముడు. ఇక్కడ ఉన్నటువంటి మునులందరూ కూడా సంతోషపడిపోయారు. ఎందుకంటే విఘ్నాన్ని పోగొట్టేశాడు, యజ్ఞం పూర్తయింది. దేవతలందరూ సంతోషించారు. విశ్వామిత్రుడు తన శిష్యుల వంక చూసుకొని సంతోషించారు. అక్కడి వారంతా రామ లక్ష్మణులని పొగడ్తలతో ముంచెత్తారు. విశ్వామిత్రుడు ఏం మాట్లాడారో, ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళారో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.